ఆహా గోవింద నాద నాద ప్రాణ నాద నా ప్రాణ నాద
గోవిందా
నా దివ్య తేజ నన్ను పిలిచిన పనులేమండి నాతో మాటేమి నా ప్రాణనాద. ప్రాణేశ్వర, అతి త్వరతమన నన్ను ఆత్మానికి ఆజ్ఞాపించిన కార్యార్థమేమో తెలపండి నాదా ప్రాణేశ్వర.
భార్య అలాగా అలాగనే తెలుపు నాలకించు భార్య. బాబు వినవే బంగారు కుమార్ని మరి కొండమ్మ ఒరి నాది మాటలు ఆలకించావే మరి కొండమ్మ. ఒరి ఆరు మంది కొడుకులు సంపాద మనకి ఉన్నారు. ఒరి ఆరు మంది కోడాళ్ళు సంపాద మనకి ఉన్నది. ఒరి ఎక్కిన తనమే తొక్కిన తనమే పాలుగుండాలో మనము. ఒరి ధనము ధాన్యము దండిగుంది పాలుగుండాలో మనకు. ఒరి ఏడు ఏడు కడ మేడల్లోన మరి కొండమ్మ నువ్వు.
మేడల్లోన వారి కొండమ్మా నువ్వు.
మేము దుఃఖపోయిన కారణమేమో నాతో తెలపవా. ఆహా బామ్మ, ఆరు మంది కొడుకులు ఆరు మంది కోడాళ్ళు ధనము ధాన్యము రొక్కము రోజునము దండిగా ఉన్నా కూడా మన యొక్క ఏడంతస్తుల అద్దాల మేడలో నీవు దుఃఖిస్తున్న కారణం ఏమిటి భార్య?
ప్రాణేశ్వర, ఆహా, అవును నాదా, అవును కదా, మరి తెలిపద ఆలోకించు నాదా ప్రాణేశ్వర.
అలాగనే తెలుపు.
గోవిందం, ఏమి ఉన్నా గాని ఏమి ఫలము పాలుకొండలోనా,
గోవిందా
అయ్యో నా ప్రాణానదా.
మరి ఏమి ఉన్నా కానీ ఏమి
కులముద్దారింతను ఆరు మంది కొడుకులు కలిగారు.
గోవిందా
కొడుకులు పుట్టారు.
కలిగారు.
కుల గోత్రమెత్తియో పాడటానికి ఆడబిడ్డ లేదు,
గోవిందా
మనకు ఆడబిడ్డ లేదు.
పాడడానికి ఆడవాళ్ళ లేదే, ఒరి ఆడవాళ్ళ లేదు.
ప్రాణేశ్వర, ఇన్ని కలిగిన మన పాలుగుండా పెట్టమన కులము చెప్పటానికి ఆరు మంది కుమారులు మన గర్భవతున జన్మించారు.
భార్య పట్టణ మనం జన్మించారు.
కులగోత్రమెత్తి పాడటానికి ఆడబాల సంతానము లేక మనమ్మని నిశ్చితపోచున్న నాథ ప్రాణేశ్వర.
పాడటానికి లేక ఆడవాళ్ళ సంతానం లేదని మనం మన చాలా చింతపోతున్నా అంటున్నావు. దీనికి తగిన యోచన ఏమంటావు భార్య?
ప్రాణేశ్వర, ఈ నేటి దినమున వార వార శనివారం కొనది సతపతుల సమేతముగా తలంటి తల స్నానం చేసుకుని మన ఇంటి దేవుడు నరసింహస్వామికి మున్నూరు రూపాయలు ముడుపు కట్టి వెలలేటి రాజ్యములు తిరిగి ముక్కోటి దేవతలకు పూజ చేసిన ఏ దేవుడైనా మన భక్తి ఆచారం మెచ్చి మనకు ఆడబాల సంతానం కలిగించిన ప్రాణేశ్వర.
అవును చేసుకుని <laughs> అవును చేసిన అలాగనే నీ ఆజ్ఞ మేర ప్రకారంగా అలాగనే కానిచ్చేదన భార్య.
మనం ఇరువురేపోతే మనకు సహాయం చేయడానికి ఎవరుంటారు?
అవును కదా,
మన మహామంత్రి కూడా మనం వెంబడి పిలుచుకుని పోతే మన సహాయం చేసి పిలిపించు.
అలాగా అలాగనే నీ ఆజ్ఞ మేర ప్రకారంగానే పిలిపించేదను. అవును రా తలారి.
కడిలో నా కోడి కూస మేడల్లో నా కొలువు తీరా, కడిలో నా కోడి కూస మేడల్లో నా కొలువు తీరా, భక్తురాలు బాల రెడ్డమ్మ రెడ్డమ్మ తల్లి. అవురా చిత్తూరు జిల్లాలో నా వాయలపాడు తాలూకలోన, ఓరి వాయలపాడు వాయలపాడు కురమాకొండ గ్రామందున రెడ్డమ్మ తల్లి పుట్టింది తోలపల్లిలో. బా
అవును రా తలారి.
ఏమిరప్ప ఈ ఊర్లో నా బట్టలు గుంపులు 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 పోతారా?
అయ్యా ఎలా
నువ్వేం ఏమారి అన్నకు పోయావమ్మా, అట్లు తిరక్కొస్తారు మళ్ళా.
అలా మేము ఇట్లా దొరికిపోయేది మాకు రాదమ్మా.
నీకొస్తుంది మళ్ళీ ప్లేట్ ఎట్లు తిప్పుతారు వాళ్ళ
ఏ రెడ్డి వారిని చూస్తే ఎక్కడ ఉండాలి కూడా అక్కడనే ఉండాలా. ఎట్లా తిరుక్కొని వస్తే ఏమన్నా చేతగానోళ్ళా?
అంటారు. నీ చేత కాదు అని నేను చెప్తున్నా రెడ్డే.
ఒక్క రూపాయలు
మరి ఎట్లా స్వామి దీన్ని?
ఏయ్! ఇప్పుడు ఆ తర్తమున ఈ యొక్క పాలుగుండ పరిపట్ట మొదలి అరణ్య మాసం బయలుదేరవను.
ఆహా, అవును.
నీవు కూడా మా వెంట వచ్చేదవా?
అరణ్యవాసం ఎందుకు దేవా?
అరణ్య వాసముల వేవేటి రాజ్యములు పోయి ముక్కోటి దేవతలు పూజలు చేసిన మాకు ఆడవాళ్ళ సంతానము కలిగినవని పోతున్నామురా.
ముక్కోటి దేవతలకు పూజలు చేస్తే బిడ్డలు పుడతారు, నీకు ఎవరు చెప్పినారు?
ఏమో పరమాత్మను దయ.
పరమాత్మ దయ్యా.
అవును,
ఆరు మంది కొడుకులు పుట్టించిన ఒక ఆడబిడ్డను పుట్టించుకోలేవా?
ఆడబాల పుట్టించలేక కాదరా, ఆ భగవంతుడు వరం చేత కావాలని.
నాకు తెలుసులే, నీకు బ్యాటరీ స్విచ్ ఆఫ్.
ఏమే బ్యాటరీలు గేటరీలు అట్లాంటివి ఉండవు రెడ్డి వార్తన, ఎనీ టైం ఆన్లోనే ఉంటాయి.
జనరేటర్లా పెట్రోల్ అయిపోతుందిలే.
ఏ అట్లేమిలే, తక్షణే. అట్టి వేళలో బయలుదేరాడు చిన్నాగి ఒరి తలారి వాణ్ణి ఎంత తీశాడు చిన్నాగి. ఒరి పాల్గొన్నారా తాను వదిలేసి ఆ భార్య ఎవరు? ఒరి ఒకటి రెండు మూడు అమడుతాడు భార్య ఎవరు? ఒరి రెండు మూడు ఐదు అమడుతాడు భార్య. ఒరి వెంటినట్టు వేడామడి లేదు ఆ భార్య ఎవరు తనురా. ఒరి అరణ్యవాసము చారము చారి ఆ భార్య ఎవరు తనురా. ఇప్పుడు ఆహా, పాముల కూర పాలు పోస్తాడు పాలు గుండాలో వర చిన్నాగి. ఒరే సీమల కూర తగిలి పోతే పాలు గుండాలో ఒరే చిన్నాగి. ఒరి పాలేని పసి బిడ్డల కల్లా పాలాదనములు ఔరా ముక్కులేని పసి బిడ్డల కల్లా ముక్కు దానములు. ఒరే కాశీ నుంచి రామేశ్వరం వరకు వస్తావా?
అరణ్య వాసము చేర వచ్చి భార్య భర్తలు ఆ వీడలలోన. అవును తలారి, మనం ఈ యొక్క అరణ్య మార్గంలో ముందు మార్గంలో నడుస్తూ వస్తుంటే మీ అమ్మ ఎందుకో వెనకాల దుఃఖిస్తూ వస్తున్నది.
మరి నాకు తెలియకున్న దగ్గరికి రాని చూద్దాం.
ఎందుకో అడిగి విచారించుకొని మలబోదాంరా.
అలాగనే దేవా.
భార్య కొండమ్మ.
ఓ ప్రాణనాదా,
అవును భార్య. గోవిందా
నడిపిన కాళ్ళు తొడబడుతున్నాయి అడవిలోనా
గోవిందా.
నా ప్రాణనాదా. ఊపిన చేతులు వాపులతోని నా ప్రాణనాదా,
గోవిందా.
ఓ ప్రాణనాదా.
ఊపిన చేతులు.
నాదా ప్రాణేశ్వర, ఈ అరణ్య మార్గమున నీ వెనువెంట నడిచి నడిచి నడిచిన కాళ్ళు తొడబడుతున్నవి, నాకు ఊపిన చేతులు వాపలుస్తున్నవి, చూసిన కనులు ఇక మైకముస్తున్నవి.
అవును భార్య. ఆహా, నడసి తడబడుతున్నాయి, వాపులు వస్తున్నాయి, మైకం వస్తున్నాయి.
ఇక నేను ఎంత మాత్రమైన నీ వెంబడి నేను నడవచాలలేకున్నాను నాద ప్రాణేశ్వర.
భార్య, ఏమాత్రమైనా నా వెలువంట నడవలేనంటున్నావు. కనపడే వృక్షం కింద కొంతసేపు పవలిచ్చి అలసట తీర్చుకొని మన ప్రయాణం చేస్తాం భార్య.
ప్రాణేశ్వర, అలా కనిపించిన వృక్షం కింద పవలించిన ఈ ఘోరమైన అరణ్యములో క్రూర మృగంబులు వచ్చి మనకు ప్రాణహాని కలిగిస్తాయి.
ఆహా, అవును కదా, పిలిపించి అలాగనే భార్య.
మన మహామంత్రి పిలిపించి ఖబర్దారుగా కావలి పెట్టించుము నాద ప్రాణేశ్వర.
అవును రా తలారి.